అన్న మొత్తం ఎన్ని దుడ్లు ఉన్నాయండి నీ దగ్గర?
మొత్తం తొమ్మిది ఉన్నాయన్న.
తొమ్మిది ఉన్నాయా? ఓకే ఓకే.
మూడు జాఫరాబాద్ ఉన్నాయి.
మూడు Jafarabad. Okay
Mother milk twenty litres అన్న.
okay okay okay
మూడు కూడా మూడు జాఫరాబాద్.
okay okay.
ఓకేనా?
ఈ
ఇగో ఇది Murrah,
Murrah. Okay okay.
Mother milk sixteen.
దీని వయసు ఎంత ఉంటుంది అన్న దీనిది?
ఇది పదహారు నెలలు ఉంటుంది అన్న.
ఓకే, పదహారు నెలలు. ఓకే ఓకే
ఇది కూడా సిక్స్టీన్ మీదనే ఇచ్చింది.
ఓకే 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 అన్న.
పంచకళ్యాణి.
ఓకే
ఇగో ఇది కూడా పంచకళ్యాణి. ఇది కూడా సిక్స్టీన్ ఎబోనే. అన్ని పెద్ద dairy అన్న.
ఓకే ఓకే
ఇది ఒక్కటి ఎయిటీన్ ప్లస్ ఉంది Mother milk.
ఓకే అన్న.
ఇది కూడా సిక్స్టీన్ ప్లస్ పంచకళ్యాణి.
ఓకే ఓకే.
ఇది కూడా
ఇడ్లీ రేట్ ఎంత అన్న అందాజుగా?
మొత్తం కలిపి ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలు చెప్తాను.
ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలు. అంటే లాట్గా లాట్గా తీసుకుంటే ఇంకా తగ్గుతుంది అన్న?
మొత్తం లాట్ చూసిస్తా,
చూసిస్తాను. ఓకే ఓకే అన్న. ఇవి ఎక్కడ ఉంటాయన్న ఇప్పుడు? ఇవి మార్కెట్లోనే ఉంటాయి.
మార్కెట్లో ఉంటాయి.
ఓకే ఓకే ఓకేనా.
ఇగో ఇది పంచకళ్యాణి, ఇది ముర్రా పంచకళ్యాణి సిక్స్టీన్ ప్లస్ ఉంది ఇది.
ఓకే, ముర్రా పంచగల. ఓకేనా. ఓకే.
ఇది కూడా అన్ని సిక్స్టీన్ అయిపోయినా ఉన్నాయి.
అంటే యావరేజ్గా ఒక్కొక్కటి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ముప్పై తగ్గుతుందా?
ఏం మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఓకేనా. ఓకే ఓకేనా.
ఇగో ఇది కూడా పంచకళ్యాణి. ఇది పంచకళ్యాణి.
మొత్తం పంచకళ్యాణి మూడు ఉన్నాయన్న నీ దగ్గర?
పంచకళ్యాణి మూడు ఉన్నాయి, జాఫరాబాద్ మూడు ఉన్నాయి, ముర్రా వచ్చేసి మూడు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
బన్నీ బర్రె ప్యూర్ బన్నీ, ప్యూర్ బన్నీ అన్న. నాన్నెల్సుడు ఉంది. ప్యూర్ బన్నీ, ప్యూర్ బన్నీ బర్రె. పచ్చి మీద పదహారు నుంచి పదిహేడు లీటర్ ఇచ్చిందన్న. ప్యూర్ బన్నీ. సంక ఇంకా బాగుంది. ఇగో ప్యూర్ బన్నీ. ఇగో పచ్చి మీద పదహారు పదిహేడు లీటర్ పాలు ఇచ్చిందన్న. ప్యూర్ బన్నీ, క్రాస్ బ్రీడ్ అట్లాంటివి కాదు, ప్యూర్ బన్నీ. పచ్చి మీద పదహారు నుంచి పదిహేడు ఇచ్చింది. ఎవరైనా కానీ ఐదైదు లీటర్ పెట్టుకోండి. నాన్నెల సుడు ఉంది. ఒక పూట ఐదు లీటర్ పాలు ఇస్తుందన్న. సుడి మీద అయితే పాలు గ్యారెంటీ లేదు, సుడే guarantee. Pure Banni, Banni pure Banni. ఎవరికైనా ప్యూర్ బన్నీ కావాలంటే తీసుకోండి, ఓకేనా? ప్యూర్ బన్నీ బ్రీడ్. నాన్నెల సుడు ఉంది, నాన్నెల్లు సుడు ఉంది. నైంటీ ఎయిట్ థౌజండ్ చెప్పిన, నైంటీ ఎయిట్ థౌజండ్ ఏ ఇచ్చే రేటే చెప్పేసిన, నైంటీ ఎయిట్ థౌజండ్. ఎవరికైనా కావాలంటే చెప్పండి అన్న. ఇది ఇది వచ్చేసి ఆరు నెలల సుడు ఉంది, ఆరు నెలల సుడు ఉంది. పచ్చి మీద పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చిందంట, పద్దెనిమిది లీటర్. ఇగో దీని సంఖ చూస్తే అర్థమవుతుంది. పచ్చి మీద పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చింది. ఇగో లూజ్ సంఖ. పోనీ కాక ముంగడోని నడిపి నడిపి.
పచ్చి మీద పద్దెనిమిది లీటర్ ఇచ్చిందన్న. ఎవరైనా కానీ పది లీటర్ పెట్టుకోండి, ఓకేనా? పచ్చి మీద పద్దెనిమిది లీటర్ ఇచ్చింది. లూజ్ సంక, ఆరు నెలలు సుడుంది. ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయి. పచ్చి మీద పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చిందన్న. పచ్చి మీద పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చింది, ఓకేనా? పచ్చి మీద పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చింది. పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చింది పచ్చి మీద. యో లూజ్ సంక కనిపిస్తుందా? ఎనిమిది లీటర్ పాలు కూడా ఉన్నాయి ఇప్పుడు కూడా. రెండు పూటలు కలిపి ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయి. యో సంక చూడండి. హై! యో సంక చూసిరా? ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయి. ఆరు నెలలు సుడు ఉంది. ఎవరైనా కానీ ఐదైదు లీటర్ పెట్టుకోండి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. దీని ధర లక్ష ఐదు వేలు చెప్తున్నా, లక్ష ఐదు వేలు. మంచిగా మేస్తున్నాయి. పంచకళ్యాణి ముర్రా. ఇది పద్దెనిమిది లీటర్, ఇది పద్దెనిమిది లీటర్, ఇది పదహారు నుంచి పద్దెనిమిది లీటర్. ఇది పంచకళ్యాణి. ఈ జాఫరాబాది ఇది ట్వంటీ లీటర్స్ అన్న. ఈ జాఫరాబాది ట్వంటీ లీటర్స్. మంచిగా మేస్తున్నాయి. కుళ్ళు వదిలేసిన అంగట్ల మేస్తున్నాయి. ఇది ట్వంటీ లీటర్స్, ఇది ట్వంటీ లీటర్స్. ఆ పంచకళ్యాణి అవి పోతున్నాయి చూడు, అవి సిక్స్టీన్ ఏవో అవి. ఇది ట్వంటీ లీటర్స్ జాఫరాబాది. ఇగో ఈ ముర్రా వచ్చేసి సిక్స్టీన్ మదర్ మిల్క్. పెద్ద డైరీలో కొన్నా అన్న. ఇగో ఇది కూడా సిక్స్టీన్ ఏబోనే, సిక్స్టీన్ లీటర్స్. ఓకేనా? ఇంకోటి బన్నీ ఉంది. ఇగో ఇది బన్నీ, ఇగో ఇది బన్నీ, ఓకేనా? ఇది బన్నీ. ఎవరికైనా కావాలంటే చెప్పండి అన్న. అన్నీ మంచి జాతి.